Q టైమ్కి స్వాగతం. మీరు చూస్తున్నారు RealQTime channel. ఇక్కడ నీవు ఊహించని ప్రశ్నలు, నీవు ఎప్పుడూ వినని సమాధానాలు. ప్రతి వీడియో ఓ కొత్త విశ్లేషణ. మీకు నచ్చితే సపోర్ట్ చేయండి. ధన్యవాదాలతో. ఓ లైక్ వేసేయ్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీకు తెలుసా భారతదేశపు తొలి కంప్యూటర్ పేరు ఏది? సరైన సమాధానం తెలుసుకోవాలంటే ఈ వీడియో పూర్తిగా చూడండి. భారతదేశపు మొదటి కంప్యూటర్ పేరు ఏమిటి? ఏ పరం 8000,
B. Eta.
C TIFRAC, D Shakuntala. Count down start. సరైన సమాధానం సి TIFRAC. మన భారతదేశంలో తయారైన మొదటి కంప్యూటర్ పేరు TIFRAC. దీని పూర్తి రూపం Tata Institute of Fundamental Research Automatic Calculator. ఈ కంప్యూటర్ను 1960లో ముంబైలోని టాటా ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫండమెంటల్ రీసెర్చ్లో అభివృద్ధి చేశారు. అప్పట్లో ఇది మన దేశానికి గర్వకారణంగా నిలిచింది. మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన ప్రశ్నల కోసం QTime ఛానల్ను ఫాలో అవ్వండి.